Hi guys, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ లేవగానే ఆవిడ మొక్కలు పాతబెడుతుంటే అలా చూస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఫ్లవర్ నాకు గుడ్ మార్నింగ్ చెప్తుంది. నెక్స్ట్ ఇలా పంచదార చిరిగిపోతే పంచదార బాక్స్లో వేయడం నుంచి స్టార్ట్ అయింది నా వర్క్. మా అత్తయ్య కూరగాయలు తెస్తే అవన్నీ అందులో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి క్లీన్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం కోల్డ్ వచ్చిందండి మా నిన్న క్లైమేట్ మారడం వల్ల. తెలిసిందే కదా routine. First of all rice పెట్టుకుంటున్నాను. మా వాడు చూడండి దొండకాయ కింద పడితే తినేస్తున్నాడు. ఇంకా రూమ్ అంతా క్లీన్ చేసుకొని అంతా నీట్గా. ఇంకా నెక్స్ట్ వచ్చి వర్క్ అయితే చాలా ఉందండి. వరలక్ష్మి వ్రతం ఉంది కదా, సో అందుకని చాలా వర్క్ ఉంది. అన్నం అయిందో లేదో చూసి దోశ ప్రిపేర్ చేసుకుందామని చూస్తున్నాను. ఇదిగోండి సాల్ట్ వేసుకొని పిండి కలుపుకుంటున్నాను. మేము షాప్ దగ్గర నుంచి తెచ్చుకుంటామండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకోం పిండి. అంత టైం ఉండదు నాకు, బాబుతో అస్సలు కుదరదండి. నెక్స్ట్ ఇది దోశలు వేసుకుంటున్నాను. ఈలోపు వే దోశలు వేసి అయిపోయేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. టమాటా, వేరుశనగుళ్ళు అన్నీ వేసి ప్రిపేర్ చేసేస్తాను. ఇదొక స్టైల్ చట్నీ అంతే, రకరకాలుగానే చేస్తానండి. ఇందులో పల్లీలు కూడా ఉన్నాయి. ఇదండి చట్నీ. నెక్స్ట్ మా బాబుకు కూడా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాను. అంటే ఇద్దరు ముగ్గురు ఉంటాం, మా హస్బెండ్, నేను, మా అత్తయ్య. ముగ్గురికి దోశలు వేసే టైంకి ఇలా చిన్న చిన్న పనులన్నీ ప్రిపేర్ చేసేసుకుంటాను. ఇదిగోండి మా అత్తయ్యకి నాకు దోశలు ప్రిపేర్ చేసి తినేసుకు తినేసాం ఇద్దరం. నెక్స్ట్ ఇలా బట్టలన్నీ వాష్ చేసుకొని పైకి వెళ్ళి ఆరేసేటప్పటికి అమ్మో ఎంత ఎండ ఉందో. ఫిష్ అండి, ఫిష్ కర్రీ అత్తయ్య క్లీన్ చేసేసి ఇచ్చేసింది. నేను ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫిష్ కర్రీ మీరు బెండకాయలు వేసుకుంటారో లేదో తెలియదు కానీ మేము వేసుకుంటాం, కానీ అప్పుడప్పుడు వేసుకుంటాం అంతే, ప్రతిసారి అలా ఏం వేయము. బెండకాయతో ప్రిపేర్ చేద్దామని ఈసారి అనుకుంటున్నాను. ఇంకా అన్నీ ఒకేసారి వేసేసానండి, అంత టైం కూడా లేదు నాకు. మొత్తం అన్నీ వేసాను. అంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, సమ్ అవన్నీ ఒకేసారి వేసేసాను. ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ ఇవి కూడా వేసి ఒక టూ మినిట్స్ మగ్గ పెట్టేసి చింతపండు పులుపు వేసాను. ఇంకా అదంతా మూత పెట్టేసి ఉడికించేసాను. ఇదిగోండి ఇలా ఉడికించేసాను, అయిపోయింది. ఇంకా స్టవ్ క్లీన్ చేసుకోవడం ఒకటి ఉంది. అమ్మో చాలా పెద్ద పనులే అయితే ఉన్నాయండి. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకొని అయ్యేటప్పటికి చాలా నీరసం వచ్చేసింది నాకైతే. ఇదిగోండి మా హస్బెండ్ హెల్ప్ చేశారు కడుగుతుంటే వాటర్ పోయడానికి. వెనకాల నుంచి వాటర్ పోస్తుంటే మా వాడైతే మొత్తం దొల్లేస్తున్నాడు అందులో.
నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసరికి చిక్కుడుకాయతో ఎండ్ చేశాను. Okay, bye, please subscribe.